నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. 2019 నుంచి 2024 వరకు వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ఈ లిక్కర్ స్కామ్లో ఎంతోమంది అరెస్ట్ అయ్యారు. ఫైనల్ 2 ఛార్జ్ షీట్లు వేశారు. 3,500 కోట్ల రూపాయలు దాంట్లో అవినీతి జరిగిందని తెలుస్తుంది. నెలకు 50 నుంచి 60 కోట్ల వరకు బిగ్ బాస్ కూడా చేరిందని తెలుస్తుంది. దీని మీద అప్పట్లో వైసీపీ హయాంలో ఎక్సైజ్ మంత్రిగా విధులు నిర్వహించిన నారాయణ స్వామి మాటలు కూడా విన్నామండి. ఆయన డిప్యూటీ సీఎంగా కూడా నారాయణ స్వామి తెలుసుకుందాం. ఆయన ఏం చెప్పాడు ఏమి అనేది కూడా ఒకసారి చూద్దాం. నారాయణ స్వామి వైసీపీ హయాంలో ఎక్సైజ్ మంత్రిగా కూడా విధులు నిర్వహించారు. ఆయన చెప్పే పద్ధతి చూస్తే లిక్కర్ స్కామ్లో నాకేం సంబంధం లేదు, అంతా పై వాళ్ళే చూసుకున్నారు, నాకు ఏమీ చెప్పలేదు, నాకు ఏమీ తెలియదు, దాంట్లో రూపాయి నేను తినలేదు, మొత్తం పై వాళ్ళకే తెలుసు. పై వాళ్ళంటే జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, ఇంకా ధనంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు, బాలాజీ గోవిందప్ప గారు, ఎంపీ అవినాష్ రెడ్డి గారు, వీళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న వాళ్ళే. చూడండి, ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నా కూడా నారాయణ స్వామి గారికి తెలియకుండా ఇంత మద్యం స్కామ్లో ఇంత స్కామ్ చేశారంటే చూడండి. ఆయన ఇంకా ఏం చెప్తున్నాడంటే, నారాయణ స్వామి గారు నిన్న పుత్తూరులో 7 గంటల పాటు ప్రశ్నించారండి సిట్ అధికారులు. ఎవరిని? నారాయణ స్వామి గారిని. పాలసీ మార్పు ముడుపుపై చాలా ప్రశ్నలు వేశారు. అన్నీ వాళ్ళే నిర్ణయించారన్న స్వామి నారాయణ స్వామి, నాకేం తెలియదండి, అన్నీ వాళ్ళే చేసుకున్నారు, నేను మంత్రినే, నేను మంత్రిగా ఉన్నా కాబట్టి నాకు కూడా చెప్పకుండా అన్నీ వాళ్ళే సరి చేసుకున్నారు అనేది కూడా చూశారు. అట్లాగే ల్యాప్టాప్, మొబైల్ ఫోన్ కూడా సీజ్ చేశారు నారాయణ స్వామి గారిది. అట్లే మొత్తం రికార్డ్ చేశారు అధికారులు. కెమెరాలతో ధరించి ఇంట్లోకి వెళ్ళి మొత్తం రికార్డ్ చేశారు, ఆయన ఏం మాట్లాడింది ఏమి అన్నీ కూడా. నాకు ఏమీ తెలియదు, అంతా పైవాళ్ళ నిర్ణయమే అని వైసీపీ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన నారాయణ స్వామి స్పష్టం చేసినట్లు తెలిసింది. ముడుపులకు వీలుగా మద్యం పాలసీని మార్పడంలో తన పాత్ర ప్రమేయం ఏమీ లేదన్నట్లు కూడా సిట్ ముందర ఆయన ఇచ్చినట్లు సమాచారం తెలుస్తుంది. ఇంకా లిక్కర్ స్కామ్పై దర్యాప్తు చేస్తున్న ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ అధికారులు శుక్రవారం తిరుపతి జిల్లా పుత్తూరులో మాజీ మంత్రిని 7 గంటల పాటు విచారించారు. దోపిడీకి అనుకూలంగా జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన మద్యం పాలసీ, ఆన్లైన్ ఆర్డర్ల విధానం రద్దు, మద్యం కొనుగోలు డిపాజిట్ల పేమెంటు వీటి మీద కూడా విచారిస్తే నాకేం తెలీదు, అంతా పై వాళ్ళే అనేది కూడా ఈ నారాయణ స్వామి గారు చెప్తున్నారండి. ఇంకా నారాయణ స్వామి గారు ఇంకా ఏం చెప్తున్నారంటే, ఏమీ తెలియదు అని దాన్ని కూడా చెప్తున్నారు. డిజిటల్ చెల్లింపులు పక్కన పెట్టాలని ఎవరు ఒత్తిడి తెచ్చారన్న ప్రశ్నలకు తనకు సంబంధం లేదని, అంతా పైవాళ్లే చూసుకున్నారని అని మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి మీద చెప్పేస్తున్నాడు ఆయన నారాయణ స్వామి. మద్యం పాలసీ రూపకల్పన మొదలుకొని అమ్మకాల వరకు తనకేమి సంబంధం లేదని, ఆ పై స్థాయి నిర్ణయాలని చెప్పారు. చూడండి, ఆయన ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉండి కూడా నాకేం తెలియదు, అంతా పై వాళ్ళే చేశారు అనేది నారాయణ స్వామి గారు చెప్తున్నారు. 7 గంటల పాటు తిరుపతి జిల్లా పుత్తూరులో శుక్రవారము నారాయణ స్వామి గారిని విచారించారు. ఆయన వైసీపీ ప్రభుత్వంలో ఎక్సైజ్ శాఖ మంత్రి వ్యవహరించిన నారాయణ స్వామి నోరిప్తే అడ్డంగా బుక్ అయిపోతామనే ఆందోళనలో వైసీపీ కమాండ్ ఉంది. వైసీపీ వాళ్ళకి భయం ఎత్తుకుంటుంది, నారాయణ స్వామి ఏం చెప్తాడు, మా మీద ఏం చెప్తాడు, ఈ మద్యం స్కామ్లో మమ్మల్ని ఇరికిస్తాడేమో అని కూడా చాలామంది భయపడుతున్నారు. కానీ నారాయణ స్వామి ఏం చెప్తున్నాడు, అంతా నాకు తెలియదు, డిజిటల్ పేమెంట్ కావచ్చు, ఈ ఆర్డర్లు కావచ్చు, అన్నీ పై వాళ్ళే చేశారు, నాకు ఏ సంబంధము లేదు, నాకు ఏమీ చెప్పలేదు, అన్నీ వాళ్ళే చేసుకున్నారు అనేది కూడా నారాయణ స్వామి గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, డిజిటల్ చెల్లింపులు పక్కన పెట్టాలని ఎవరు ఒత్తిడి తెచ్చారన్న ప్రశ్నలకు తనకు సంబంధం లేదని పైవాళ్ళ నిర్ణయం అని చెప్పారు నారాయణ స్వామి గారు. మద్యం పాలసీ రూపకల్పన మొదలుకొని అమ్మకాల వరకు తనకేం సంబంధం లేదని పై స్థాయి నిర్ణయాలని నారాయణ స్వామి గారు చెప్తున్నారు. చూడండి, వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ఈ లిక్కర్ స్కామ్లో చూసుకుంటే మనము చాలా పెద్ద స్కామ్, 3,500 కోట్లండి. ఆయన చూడండి, నారాయణ స్వామి అనేవాళ్ళు మాజీ డిప్యూటీ సీఎం, మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రి, ఆయనకే ఏం తెలియకుండా మొత్తము జగన్ గారి దగ్గరుండే పనిచేసేవాళ్ళు, జగన్కు అనుకూలంగా ఉన్నవాళ్ళు మొత్తము వాళ్ళే రూపకల్పన, డిజిటల్ పేమెంట్ కావచ్చు, ఈ ఇంటర్నేషనల్ బ్రాండ్ కావచ్చు, అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే వాళ్ళు చేసుకున్నారనేది నారాయణ స్వామి గారు చెప్తున్నారు. అంతా పై వాళ్ళదే, నాకేం సంబంధం లేదు అనేది నారాయణ స్వామి గారు చెప్తూ, ఒక డిప్యూటీ సీఎంగా ఉండి వైసీపీ హయాంలో ఏపీ లిక్కర్ స్కామ్లో మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రి, సో ఒక డిప్యూటీ సీఎం, మాజీ డిప్యూటీ సీఎం, మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామి గారు ఏం చెప్తున్నారంటే, అంతా పై వాళ్ళకి తెలిసే చేసుకున్నారు, నాకు ఏమి సంబంధం లేదు అనేది నారాయణ స్వామి గారు చెప్తున్నారు. సిట్ అధికారులు 6 గంటల పాటు విచారించారు. అయితే విచారణలో నారాయణ స్వామి సిట్ అధికార ప్రశ్నలకు దాటేసినట్లు కూడా తెలుస్తుంది.
6 గంటల పాటు కొనసాగిన విచారణలో ముగిసింది. అయితే విచారణలో నారాయణస్వామి సిట్ అధికారి ప్రశ్నలకు దాటేసిన నాకేం తెలీదు, పై వాళ్ళకంతా తెలుసు అంటూ సిట్ అధికారులకు సమాధానాలు ఇచ్చారు నారాయణస్వామి. సిట్ చేసిన అనేక ప్రశ్నలకు తనకేం తెలియదని మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రి సమాధానమిచ్చారు. మద్యం పాలసీలో మార్పులు, మద్యం ఆర్డర్స్ ఆన్లైన్ విధానం తొలగింపు వంటి అంశాలపై సిట్టు ప్రశ్నలకు వర్షం కురిపించింది. మద్యం పాలసీలో మార్పుల గురించి తనకేం తెలియదని నారాయణ స్వామి చెప్తున్నారు. చూడండి, ఈ నారాయణ స్వామి గారు కానీ నోరు ఇప్పితే మొత్తం అందరి విషయాలు కూడా బయటపడతాయి. కానీ వైసీపీ వాళ్ళకు నారాయణ స్వామి గారు ఏం చెప్పారు ఏమనేది కూడా అన్నీ బయటపడుతున్నాయి. నారాయణ స్వామి గారు ఏం చెప్తున్నారంటే, ఆయన డిప్యూటీ సీఎం, మాజీ డిప్యూటీ సీఎం, మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రి, వైసీపీ ప్రభుత్వంలో 2014 నుంచి 2019 వరకు. ఆయన అన్నీ నాకేం తెలీదు, అంతా పై వాళ్ళే, అంటే జగన్మోహన్ రెడ్డి గారే అన్నీ చేసుకున్నారు, వాళ్ళే పాలసీలు మార్చుకున్నారు, వాళ్ళే ఆర్డర్లు చేసుకున్నారు, వాళ్ళే డీజిల్ పేమెంట్లు తీసుకుని నాకు ఏమీ సంబంధం లేదు, నేను నామవార్తున్నే అని నారాయణ స్వామి గారు సిట్ అధికారులకు చెప్పినట్లు తెలుస్తుంది. రాజు కసిరెడ్డితో సహా ఇతరులు ఇచ్చిన సమాచారంతో సేకరించిన ఆధారాలను తన ముందు పెట్టి సిట్ అధికారులు నారాయణ స్వామిని ప్రశ్నించారు. అయితే ఆయన సరైన సమాధానం చెప్పకపోవడంతో మరోసారి విచారించే అవకాశాలు ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వంలో ఎక్సైజ్ మంత్రి వ్యవహరించిన నారాయణ స్వామి నోరిప్పితే అడ్డంగా బుక్ అయిపోతామనే ఆందోళనలో వైసీపీ హైకమాండ్ ఉంది. అంతా పైవాళ్ళే అంటున్న నేపథ్యంలో తదుపరి సోదాలు, విచారణ ఎక్కడ ఎవరిని విచారణ అనే అంశంలో రకరకాల చర్చలు కొనసాగుతున్నాయి. అంతా పైవాళ్లే పైవాళ్లే అని అంటున్నాడు. పైవాళ్ళు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారా, సజ్జల రామకృష్ణారెడ్డి గారా, విజయసాయి రెడ్డి గారా, ఎవరు? ధనంజయ రెడ్డి గారా, కృష్ణమోహన్ రెడ్డి గారా, బాలాజీ గోవిందప్ప గారా, ఎవరు? ఈ రాజకేశ రెడ్డి గారా? ఎవరు దీన్ని మద్యం పాలసీని మార్చింది ఎవరు? నాకు తెలియదని తెలియదని అంటున్నారు. చూడండి, మాజీ డిప్యూటీ సీఎం, మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామి గారు చెప్పేది పరిస్థితిని చూస్తే నాకు ఏమి తెలియదు, అంతా పైవాళ్ళే అని చెప్తున్నారు. ఈ పైవాళ్ళు ఎవరు అనేది కూడా ఆల్రెడీ ప్రజలకు తెలుసు. కాబట్టి సిట్ ఇంకెవరి మీద విచారణ జరుపుతుంది, ఎవరిని సోదా చేస్తుంది అనేది కూడా నిదానంగా చూద్దాం. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.